మరొక బ్రేకింగ్ న్యూస్ అంటుంది మనకి. హైదరాబాద్ గచ్చిబౌలిలో hydra కూల్చివేతలతో అక్కడ భారీగా పోలీసులను మోహరించారు. పెద్ద పెద్ద కమర్షియల్ షెడ్లు నేలమట్టం చేస్తున్నారు. సంధ్యా కన్వెన్షన్ ముందు నిర్మించిన ఫుడ్ కోర్ట్ తో పాటు పలు నిర్మాణాలను కూల్చేస్తున్నారు. వీటిలో ఫుడ్ కోర్ట్ తో పాటు పలు నిర్మాణాలు ఉన్నాయి. వీటిని అక్రమంగా నిర్మించారన్నది hydra అభియోగం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. హైదరాబాదు గచ్చిబౌలిలో hydra కూల్చివేతలతో ఇక్కడ భారీగా పోలీసులు మోహరించారు. పెద్ద పెద్ద కమర్షియల్ షెడ్లు నేలమట్టం చేస్తున్నారు. సంధ్యా కన్వెన్షన్ ను ముందు నిర్మించిన ఫుడ్ కోర్ట్ తో పాటు పలు నిర్మాణాలను కూల్చేస్తున్నారు. వీటిల్లో ఫుడ్ కోర్ట్ తో పాటు పలు నిర్మాణాలు ఉన్నాయి. వీటిని అక్రమంగా నిర్మించారన్నది hydra అభియోగం. inews ఎక్స్క్లూజివ్ లో మనం బ్రేకింగ్ విజువల్స్ చూస్తున్నాం. హైదరాబాద్ గచ్చిబౌలిలో hydra కూల్చివేతలతో కూడా భారీగా పోలీసులు మోహరించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ లో అందిస్తారు. ఎస్ లహరి, చెప్పండి, హైదరాబాద్ గచ్చిబౌలిలో hydra కూల్చివేతలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
hydra కూల్చివేతలు మళ్లీ ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం గచ్చిబౌలిలో hydra కూల్చివేతలు ఉదయం నుంచి కూడా భారీగా 3 క్రేన్లతో అక్కడ ఏర్పాటు చేసినటువంటి సంధ్య కన్వెన్షన్ సెంటర్ ను ఆనుకుని ఉన్నటువంటి అక్కడ మినీ హాల్ తో పాటు ఫుడ్ కోర్ట్ కూడా hydra కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా నేలమట్టం చేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ భారీ క్రేన్లు కూడా ఇక్కడ మొత్తం కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి, అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ షెడ్లు ఏర్పాటు చేసుకున్నారు. అక్రమంగా ఏర్పాటు చేసుకున్నటువంటి షెడ్లు చాలా రోజుల నుంచి ఉన్నాయి కాబట్టి దానిపైన ఫిర్యాదులు కూడా చాలా వరకు స్థానికుల నుంచి వెల్లువెత్తాయి hydra ఆఫీస్ కి. అందుకే ఈ రోజు పూర్తిగా నిర్ధారణ అయిన తర్వాత షెడ్లు ఎప్పటి నుంచి ఏర్పాటు చేశారు, ఎంత కాలం నుంచి అవి షెడ్లు అనేవి నిర్మించుకున్నారు, వీటన్నిటిపైన కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత అది నిజంగానే అక్రమం తెలిసిన తర్వాత ఈ రోజు ఉదయం నుంచి కూల్చివేతలు అయితే ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. సో చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా పూర్తిగా భారీ పోలీసు బందోబస్తు మధ్యనైతే ఇక్కడ కూల్చివేత అయితే జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పటికే చూసుకోవచ్చు, hydra అనేది ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు, నాలాలు, పార్కింగ్ స్థలాలు అయితే అక్రమంగా కబ్జా చేసి ఉంటారో వాటన్నిటిపైన కూడా దృష్టి సారిస్తుంది. చూసుకోవచ్చు, బుద్ధభవన్ లో ఉన్నటువంటి hydra ఆఫీస్ కి కూడా చాలా మంది సోమవారం ఫిర్యాదులు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఎంతో ఎంతో ఎక్కువగా అంటే దాదాపుగా 50 పైగానే, 100కు పైగానే కూడా ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా స్థానికులు ఎదుర్కొంటున్నటువంటి కబ్జాదారుల నుంచి కూడా మాకు రక్షణ ఇవ్వాలంటూ hydra ఆఫీస్ దగ్గర కూడా వచ్చి ఏవి రంగనాథ దగ్గర కూడా వచ్చి వేడుకుంటున్నారు. ఇదే తరుణంలో పూర్తిగా వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదులను కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత అక్కడ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నిర్ధారించుకొని పూర్తిగా అది అక్రమం తేలిన తర్వాత సో ఈ రోజు మనం చూసాము అది షెడ్లు కూడా అక్రమంగా నిర్మాణం ఏర్పాటు చేసుకున్నారని చెప్పేసి పూర్తిగా నిర్ధారణ అయిన తర్వాత hydra బుల్డోజర్లు, క్రేన్లు అయితే అక్కడికి వెళ్ళి నేలమట్టం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. సో మొత్తం మీద అయితే Sandhya convention centre mini hall తో పాటు ఫుడ్ కోర్ట్ ను కూడా కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే అక్కడ నెలకొంది సోని.
ఎస్ లహరి, మనం దృశ్యాలు చూస్తున్నాం. సంధ్యా కన్వెన్షన్ ముందు నిర్మించిన ఫుడ్ కోర్ట్ తో పాటు పలు నిర్మాణాలను కూల్చేస్తున్నారు. మరి దీనికి సంబంధించిన వాళ్ళ పర్సన్స్ ఉంటారు కదా, షెడ్లకు సంబంధించిన పర్సన్స్, వాళ్ళు ఏమనట్లేరా?
ఎస్, ప్రస్తుతం అయితే అక్కడ అనుమతులు లేని కట్టడాలను అయితే hydra కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే రోడ్లను కూడా పూర్తిగా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని కూడా అనేక రకాలుగా ఇప్పటికే ఫిర్యాదులు రావడం జరిగింది. సో అక్కడైతే ఇప్పటి వరకు అయితే ఎవరు కూడా ఎలాంటి వాదనలు అయితే జరగలేదు, ఎవరు కూడా ఏమీ అనలేదు. ఎందుకంటే పూర్తిగా అది అక్రమంగా నిర్మించుకున్నటువంటి ఒక లేఅవుట్ లో మా ఫ్లాట్లు కనిపించకుండా నిర్మాణాలు చేపట్టారంటూ కూడా చాలా మంది కూడా ఫ్లాట్ యజమానులు కూడా hydra ఆఫీస్ వచ్చి ఫిర్యాదులు కూడా చేపట్టడం జరిగింది. ఎందుకంటే సంధ్య కన్వెన్షన్ మినీ హాల్ తో పాటు అక్కడ వంటగదులు కావచ్చు, రెస్ట్ రూమ్లను కూడా పూర్తిగా hydra తొలగించడం జరిగింది. లేఅవుట్ ను పూర్తిగా అక్కడ గవర్నమెంట్ స్థలాన్ని లేఅవుట్ ను కూడా పూర్తిగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆక్రమించి నిర్మించినటువంటి రేకుల ఫెన్సింగ్ కూడా గుర్తించడం జరిగింది. ఇప్పటికే hydra కూడా పూర్తిగా తొలగిస్తుంది. సో ఈవినింగ్ వరకు కూడా పూర్తిగా నేలమట్టమయ్యే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అక్కడ G+2 గా కూడా నిర్మించినటువంటి 3 ఐరన్ షెడ్లను కూడా తొలగిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకు విజువల్స్ లో క్లియర్ గా కనిపిస్తుంది. సో మొత్తం మీద లేఅవుట్ నామరూపాలు లేకుండా ఇటు రోడ్స్ ని, పార్క్స్ ను కూడా కలుపుతూ పలు అక్రమాలు చేపడుతున్నటువంటి కబ్జా కోరలు ఎవరైతే ఉంటారో వారందరిపైన దృష్టి సారిస్తుందని చెప్పుకోవచ్చు hydra. సో ఓవరాల్ గా అయితే ఇప్పుడు మొత్తంగా ఇక్కడ సంధ్యా కన్వెన్షన్ ప్రాంతంలో ఉన్నటువంటి fertilizers corporation of India employees అయితే కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ లేఅవుట్ అయితే అక్రమ కట్టడాలు అయితే కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ తోని.
Okay right, thanks for the information Lahari.